నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళు. సో రాజకీయంగా అక్క తెలుగుదేశం పార్టీలో ఉంది, తమ్ముడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో గత 8 నెలలుగా వీరి మధ్య దూరం మరింత పెరిగింది. అంటే గత ఒక 3-3.5 సంవత్సరాలుగా రాజకీయ వైరం వచ్చి, అంటే ఎవరికి వారు దూరం ఉంటున్నప్పటికీ కూడా ఎన్నికల తర్వాత, అంటే అక్క ఎంపీగా గెలిచింది, తమ్ముడు ప్రతిపక్ష పార్టీలో నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్నారు. సో ఈ ఇద్దరి మధ్య ఈ 9 నెలలుగా దూరం, రాజకీయ వైరం మరింత ఎక్కువైంది. ఈ నేపథ్యంలో తమ్ముడు అధికార పార్టీకి సంబంధించి అలాగే ఎమ్మెల్యేల గురించి కాస్త ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అలాగే అక్క ఏమంటుందంటే, మా అమ్మకు సంబంధించి కూడా పెద్దమ్మ అని కూడా చూడకుండా సోషల్ మీడియాలో తమ్ముడు ఆమె మీద తీవ్రమైన విమర్శలు చేయించారని చెప్పేసి ఆ ఎంపీ గారు రగిలిపోతున్నారట. సో ఈ నేపథ్యంలో ఎంపీ తన తమ్ముడికి చాలా మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇక మీదట ఇలా చేస్తే గినా ఊరుకునే ప్రసక్తే లేదు, నిన్ను జైలుకు పంపిస్తా, నీ కథ చూస్తా అని చెప్పి కూడా మాస్ వార్నింగ్ ఇచ్చారట. ఇంతకీ అక్క తమ్ముళ్ళు ఎవరంటే నంద్యాల ఎంపీ శ్రీమతి byreddyshabari గారు, తమ్ముడు నందికొట్కూరు ysrcongress పార్టీ బాధ్యతలు చూస్తున్న byreddysiddarthareddy గారు. సో ఈ మధ్య అసెంబ్లీలో ఈ ysrcongress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమంలో దాదాపు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. దీని మీద మేము ఏసీబీ విచారణకు ఆదేశిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అంతకు 2 రోజుల ముందే శాసన మండలిలో ఎవరైతే క్రీడా శాఖ మంత్రి ఉన్నారో రాంప్రసాద్ రెడ్డి గారు సేమ్ అధికార పార్టీ శాసన మండలి సభ్యులు అడిగిన ప్రశ్నకే ఆడుదాం ఆంధ్రాలో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పేసి రాతపూర్వకంగా ఇచ్చారు. సో ఈ రెండు కాంట్రడిక్షన్స్ మధ్య byreddysiddarthareddy గారు మీడియాతో మాట్లాడుతూ చాలా ఘాటుగా స్పందించారు. అంటే ఎమ్మెల్యేలు ఏమన్నా తాగి అసెంబ్లీకి పోతున్నారా, అంటే ఏమి తాగి అసెంబ్లీకి పోతున్నారని చెప్పేసి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అసలు ఆడుదాం ఆంధ్ర మొత్తం బడ్జెట్ 119 కోట్ల రూపాయలు అయితే దాంట్లో 400 కోట్లు అవినీతి జరిగినట్లు మాట్లాడుతున్నారు, అసలు ఏమి తాగిపోతున్నారు అసెంబ్లీకి అని ఆయన చాలా సీరియస్ విమర్శలు, ఆరోపణలు చేశారు. దీని మీద తెలుగుదేశం పార్టీ వర్గాలు తీవ్రస్థాయిలోనే మండిపడ్డాయి. అసలు ఈ కార్యక్రమం బడ్జెటే 119 కోట్లు అని చెప్తా అంటే 400 కోట్ల అవినీతి ఎలా జరిగింది, ఏ రకంగా జరిగింది అని చెప్పేసి సిద్ధార్థరెడ్డి ప్రశ్నించారు. సో అసలు ఈ కార్యక్రమానికి మాకు సంబంధం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎవరైతే ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారో ప్రద్యుమ్న, ఆయన అప్పుడు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉంటూ ఈ కార్యక్రమం మొత్తం ఆయనే డిజైన్ చేశారు, ఆయనే ఇంప్లిమెంట్ చేశారు, మాకు సంబంధమే లేదు. నేను కానీ మంత్రి రోజా గారు కానీ ఎక్కడా సంతకాలు పెట్టలేదు. కలెక్టర్లకు వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేశారు, కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అంటే విజేతలుగా నిలిచిన వారికి బహుకరించే కిట్లు కానీ, ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చే టీ షర్ట్లు, ఆ తర్వాత ఇతరత్ర పరికరాలన్నీ కూడా కలెక్టర్లు వాళ్ళే కొనుగోలు చేశారు. సో ఈ కార్యక్రమంతో మాకేమి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ ఎంక్వైరీ కాకుంటే సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చని మాకేమీ ఇబ్బంది లేదు అని చెప్పేసి తీవ్ర స్థాయిలో కౌంటర్ ఇచ్చారు. దీని మీద నంద్యాల ఎంపీ శబరి గారు మరింత తీవ్రంగా స్పందిస్తూ, తమ్ముడు నీవు చాలా ఎక్కువయ్యావు, ఇంతకాలం నేను వెయిట్ చేశాను, ఇక మీదట సహించే ప్రసక్తే లేదు, అసలు ఎమ్మెల్యేలను ఏమి దాగి శాసనసభకు పోయావని చెప్పి ప్రశ్నిస్తున్నావు. అలాగే పెద్దమ్మని కూడా చూసుకోకుండా మా తల్లి మీద సోషల్ మీడియాలో మీ వాళ్ళు రకరకాల కామెంట్లు పెడుతున్నారు, మా తల్లిని కూడా తిట్టించావు, నా మీద కూడా సోషల్ మీడియాలో నెగిటివ్గా పోస్టులు పెట్టిస్తున్నావు, ఇక మీదట నేను సహించే ప్రసక్తే లేదు, నీ కథ చూస్తా అని చెప్పేసి తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. సో అక్కా తమ్ముడి వార్ నడుస్తున్న నందికొట్కూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా దారితీస్తాయనేది రాజకీయ వర్గాలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి. నమస్తే.